Hi my dears, welcome back to our channel. ఈరోజైతే ఒక మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చా. కంపల్సరీగా ప్రతి ఒక్కరు ట్రై చేయాలండి ఇది, ఎందుకంటే హెల్త్ పరంగా చాలా మంచిది అండ్ డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి పిల్లలు పెద్దలు అందరూ కంపల్సరీగా ఇష్టపడతారు. దీనికోసమైతే నేను కొర్రలు తీసుకున్న ఈక్వల్ క్వాంటిటీలో కొర్రలు అండ్ పప్పు తీసుకొని బాగా క్లీన్ చేసుకొని ఒక కుక్కర్లో కొంచెం పసుపు, మెంతులు అండ్ కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. అందులో ఒక సరిపడా వాటర్ వేసుకోవాలి. బాగా కుక్ అవ్వాలండి పప్పు అండ్ కొర్రలు కూడా. అండ్ అది పక్కన పెట్టి ఈ లోపల ఒక బాణీలో కొంచెం ఆయిల్ వేసి పోపు దినుసులు, అలాగే ఒక బిర్యానీ ఆకు అండ్ శనగపప్పు, మినపప్పు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక ఒక 4-5 ఎండు మిరపకాయలు కూడా వేసుకుంటే మనకి ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అవి మిరపకాయలు బాగా ఫ్రై అయ్యాక ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డ్ కలర్ వచ్చాక అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఫ్రై అవనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ పోయేంత వరకు వేయించుకోవాలండి, లేదంటే టేస్ట్ అనేది మారిపోతుంది. ఈ అల్లం వెల్లుల్లి వేగాక అండ్ టమాటా యాడ్ చేసుకుని బాగా మగ్గనివ్వాలి. అందులోనే కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేసుకున్నా. అండ్ ఇందులో మెయిన్ థింగ్ ఏంటంటే మనం వెజిటేబుల్స్ అన్నీ యూస్ చేయొచ్చండి. మనం సాంబార్లో అయితే ఏవేవి వేసుకుంటామో అవన్నీ ఇందులో యూస్ చేయొచ్చు. నా దగ్గర ఉన్న కొన్ని వెజిటేబుల్స్ని అయితే యాడ్ చేశాను. అండ్ ఇందులోనే కొంచెం పసుపు, salt and dhaniya powder, jeera powder and garam masala, కొంచెం కారం, అలానే సాంబార్ పొడి కూడా యాడ్ చేసి బాగా కలుపుకొని లో ఫ్లేమ్లోనే ముక్కలు అనేవి బాగా ఉడికేటట్టుగా చేసుకోవాలి. మనం ముక్కలు అనేవి ఉడికేటప్పుడు వాటర్ ఏమి యాడ్ చేయొద్దు, ఎందుకంటే ఆ వెజిటేబుల్స్లోని వాటరే యూజ్ అవుతాయి. అలానే బాగా ఉడికాక ఒక 40-50% ఉడికించాక మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని బాగా తీసుకొని అది యాడ్ చేసుకోవాలి. మనం సాంబార్లో చింతపండు కొంచెం ఎక్కువగానే పడుతుంది, సో మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. నేనైతే సాంబార్లో కొంచెం ఎక్కువగానే వాడతాను చింతపండు. చింతపండు రసం కూడా యాడ్ చేశాక మిగిలిన ముక్కలు కూడా మిగిలిన 40-50% ఉడికేంత వరకు బాగా ఉడికించుకొని ఇందులోనే మనం విజిల్లో పెట్టుకున్న ఈ కొర్రల మిశ్రమాన్ని కూడా యాడ్ చేసుకున్నాను. చూసారు కదా, కొర్రలు పప్పు అనేది చాలా బాగా ఉడకాలండి, లేదంటే 1-2 విజిల్స్ ఎక్స్ట్రా పెట్టుకోండి. అవి అయితే బాగా మిక్స్ చేసుకొని అందులోనే మనకు సరిపడా వాటర్ యాడ్ చేసుకొని బాగా కుక్ చేయనివ్వాలి. ఒక 2 మినిట్స్ కుక్ చేశాక సరిపోతుంది. అయితే చాలా మంచిదండి, కంపల్సరీగా ట్రై చేయండి. Thank you guys, bye bye, keep support.